Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం నిర్వహించడం జరుగుతుందని, ఇందులో భాగంగా ఎంపీడీఓ మారెళ్ల భవానీ రాపూరు మండలంలోని అన్ని శాఖల అధికారులు ప్రతిజ్ఞ చేయించి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మారెళ్ల భవానీ, సర్పంచ్ భూపతి జయమ్మ, టీడీపీ నాయకులు వెంకటేశ్వర రెడ్డి, ఆరిఫా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి మాసంలో మూడవ శనివారం తప్పకుండా ప్రభుత్వ కార్యాలయంలో జరుగుతుంది. ఈరోజు మూడవ శనివారం కాబట్టి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మన మండల పరిషత్ కార్యాలయం రాపూర్ నందు అన్ని శాఖల వారి ఆధ్వర్యంలో జరపడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ శనివారం రోజు పరిశుభ్రత మరియు బహిరంగ మలమూత్ర విసర్జనని నిరోధించడం, వీటి గురించి మనము ర్యాలీలు కూడా కండక్ట్ చేశాము, ప్రతిజ్ఞ చేశాము. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ విషయాలను నేను తెలుసుకొని వాటిని తప్పకుండా పాటించాలని కోరుకుంటున్నాను.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషి స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సామూహిక పరిశుభ్రత, బహిరంగ మలమూత్ర విసర్జన నివారించడంలోనూ మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.